Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹180 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹180 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹250 to ₹350 first quality. ఇక ఈరోజు వడ్డీపల్లి టాప్ రేట్ చూసుకుంటే, ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 వడ్డీపల్లి టాప్ రేట్. చింతామణి విషయానికి వస్తే, ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే పలికాయి. ₹300 to ₹400 first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 415 రూపాయలు అయితే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం top rate. ₹400 15 rupees, ₹415 Chintamani top rate.